Hi all. So ఈ వ్లాగ్ వచ్చేసి ఒక 2 డేస్ బ్యాక్ అనమాట. ఒక వెన్స్డే వ్లాగ్ అనుకుంటాను I maybe. So morning వచ్చేసి పిల్లలకి పాలు కల్పిస్తున్నాను. ఇక్కడ బెల్లం ఉంది కదా, మనము దేవుడి దగ్గర ప్రసాదంగా బెల్లం పెడుతూ ఉంటాం కదా. సో ఆ బెల్లాన్ని మెత్తగా ఇలాగ దంచి పాలల్లో కలిపి పిల్లలకి మార్నింగ్ పూట ఇస్తున్నాను అన్నమాట. మంచిది కదా. సో బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇంకో విషయం, మనం ఫ్రూట్స్ అవి తెచ్చుకున్నప్పుడు ఫస్ట్ మనం తిని తర్వాత పెడుతుంటాం కదా, లైక్ అరటి పండ్లైనా యాపిల్ అయినా దానిమ్మ అయినా ఫస్ట్ తెచ్చిన తర్వాత మనం తినేసి కొన్ని తింటాము. ఒక 2-3 ఫ్రూట్స్ దేవుడి దగ్గర పెడుతుంటాం కదా, అలా పెట్టకూడదంటండి. ఫస్ట్ దేవుడికి తీసి పెట్టిన తర్వాతనే మనం ఫ్రూట్స్ తినాలంట. ఏ అంటూ ముట్టు లేని నైవేద్యం ఏదైనా ఒకటి ఉందంటే అది బెల్లం అంట. బెల్లం అంత మంచిదంట దేవుడికి నైవేద్యంగా పెట్టడం వల్ల. సో నాకు తెలిసింది చెప్పాను. ఇంకా ఏమంటే ఆ రోజు మార్నింగ్ చాలా లేటుగా లేచామన్నమాట. అరౌండ్ 8:15 లేచాము. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసే టైం లేదు, నాకు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసే టైం కూడా లేక మ్యాగీ చేస్తున్నాను. అసలు యాక్చువల్లీ నేను పిల్లలకి మ్యాగీ కానీ నూడిల్స్ కానీ అస్సలు పెట్టను, కానీ ఇంకా ఆ రోజు తప్పక చేయాల్సి వచ్చింది. ఇంకా ఇంకొక ఆప్షన్ లేదు నాకు అని చెప్పేసి కొంచెం మ్యాగీ చేసి అలాగే కొంచెం పాలు ఇచ్చానన్నమాట. సో అలాగా వాళ్ళు అవి తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. తర్వాత నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళాను అనమాట. ఇంకా ఇవి వచ్చేసి పాలు అండ్ అలాగే ఆఫ్టర్నూన్ స్నాక్స్ కోసం అని చెప్పేసి కొన్ని దానిమ్మ, ఆరెంజ్. తరుణ్ అదే పని ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకు చెప్పెళ్ళాడు అనమాట, నువ్వు ఫ్రూట్స్ తీసుకొనిరా, మా టీచర్ ఫ్రూట్స్ తీసుకురమ్మని చెప్పింది, తెచ్చుకోమంది స్నాక్స్ అని చెప్పేసి. అందుకని చెప్పేసి పెట్టాను అన్నమాట. యాక్చువల్లీ నేను ఫ్రూట్స్ అవేం పెట్టను, మనీ ఇస్తానన్నమాట. స్కూల్లో క్యాంటీన్లో కొనుక్కుంటారు రోజు. ఇంకా వాడు అదే పనిగా చెప్పాడని చెప్పేసి పెట్టాను. అండ్ ఈ వీడియోలో ఇంకోటి ఏంటంటే నావి చాందిబాలి ఇయర్ రింగ్స్ అండ్ రీసెంట్గా నేను ఒక పట్టు శారీ కట్టుకొని ఉన్నాను. అవి అడిగారు చాలామంది, డీటెయిల్స్ అడిగారు అనమాట మన ఫాలోవర్స్. వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను ఈ వీడియోలో మెన్షన్ చేశాను. సో వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి అండ్ డెఫినెట్గా కామెంట్స్ చేయండి. మీ ప్రతి కామెంట్ నేను చదువుతున్నాను, రిప్లైస్ కూడా ఇస్తున్నాను. అండ్ కామెంట్ చేయండి అండ్ లైక్స్ కూడా చేయండి. ఎవరెవరు వీడియోస్ చూస్తున్నారని నాకు కూడా తెలియాలి కదా. సో అందుకోసమైనా హాయ్ అని చెప్పేసి అయినా కామెంట్స్ చేస్తూ ఉండండి. నాకు చాలా సంతోషం అలా కామెంట్స్ చదవడం, చూడడం అని. ఇన్కేస్ రిప్లై ఇవ్వడం నాకు కుదరకపోయినా కానీ డెఫినెట్గా చూస్తానన్నమాట. సో అది ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ క్లైమేట్ చూసారా ఎలా ఉందో. టైం ఎంత అయిందంటే 11:30 అనమాట టైము. కానీ యాక్చువల్లీ సారు వర్షం పడుద్ది అనుకున్నాను, కానీ వర్షం పడలేదండి. కానీ ఫుల్ చలి, మామూలు చలి కాదు, ఎలా ఉందంటే అలా ఉంది. ఎర్లీ మార్నింగ్ 5-5:30కి మనము లేచి చూస్తే ఎలా ఉంటుందో క్లైమేట్ అలా ఉందన్నమాట. విపరీతమైన చలిగా ఉంది. సో 11:30కు ఏంటబ్బా ఎలా ఉంది క్లైమేట్ అని చెప్పి అనుకున్నాను.
అండ్ ఇంకా ఇంకా ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, మన వీడియోస్ ఎలా ఉన్నాయి, నచ్చుతున్నాయా లేదా అనేది కూడా కామెంట్స్ చేయండి. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి, thank you so much. And రీసెంట్గా కూడా కొంతమంది అడిగారు, రమా మీరు వీడియోస్ చేయట్లేదు కదా, మీ ఛానల్ని అమ్మేస్తారా, మేము తీసుకుంటామని చెప్పి కొంతమంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారు నాకు. సో నాకు అమ్మే ఉద్దేశం లేదులేండి అని చెప్పి చెప్పాను. ఎందుకంటే నేను 6 ఇయర్స్ కష్టపడి, ఎంతో కష్టపడి నిలబెట్టుకున్న ఛానల్ని కొంత అమౌంట్ కోసం నేను అమ్మేయాలని చెప్పి అనుకోవడం. ఇన్కేస్ నేను యూజ్ చేసుకోకపోయినా, వీడియోస్ పెట్టకపోయినా స్టిల్ నేను ఇలానే ఉంచుతాను, కానీ ఛానల్ని ఎవరికైతే నేను అమ్మనండి. సో అదన్నమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ బెండకాయలు ఉన్నాయి, బెండకాయ ఫ్రై చేసుకొని తీసుకెళ్ళాను అన్నమాట స్కూల్కి. తరుణ్ వచ్చేసి ఎప్పుడు బెండకాయ బెండకాయ అంటాడు, చేస్తావేంటి నువ్వు బెండకాయ పప్పు బెండకాయ పప్పు అంటావేంటి అని చెప్పాడన్నమాట నాకు. ఇంకేం కావాలరా నీకు, చికెన్ చేయాలంటే నాకు చికెన్ లెగ్ పీస్ చెయ్యి అని అంటే కార్తీక మాసం కదా, సో అందుకు లేదు. తరుణ్కి చికెన్ అండ్ ఎగ్ అంటే చాలా ఇష్టం, మనం రోజు పెట్టినా తింటాడు అన్నమాట. అందుకు ఎప్పుడు చూసినా బెండకాయ పప్పు పప్పు అంటావు అని చెప్పి అంటూ ఉన్నాను అన్నమాట అక్కడ.
హాయ్. సో ఏంటంటే మన ఫాలోవర్ ఒక ఆవిడ పేరు చంద్రవతిన చంద్రకళను ఏదో పేరు ఉందండి. సో ఆవిడ ఫ్రీక్వెంట్గా కామెంట్ సెక్షన్ కామెంట్ చేస్తున్నారు, నావి చాంద్బాలి కమ్మలు మోడల్ చూపించమని చెప్పేసి చాలాసార్లు అడిగారు నాకు. బట్ నేను అప్పుడు వీడియోస్ చేయకపోవడం వల్ల చూపించ కుదరలేదండి. అండ్ ఇయర్ రింగ్స్ ఎవరైతే అడిగారో సో వాళ్ళకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ ఇంత లేట్గా మీకు రిప్లై ఇచ్చినందుకు. పట్టుకోవడానికి కుదరట్లేదు. ఇది అండి చాందుబాలి కమ్మ. ఇవి నాకు మా అమ్మ ఇప్పించింది లాస్ట్ ఇయర్ దసరా పండగ అప్పుడు అనుకుంటాను. సో ఇవి మా అమ్మగారు ఇప్పించారు. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి 9 గ్రామ్స్ ఉన్నాయి, అటు ఇటుగా 10 తులం అంటే 10 గ్రామ్స్, అటు ఇటుగా 10 గ్రామ్స్ అయితే ఉన్నాయండి. సో ఇవన్నమాట, చాలా బాగుంటాయి. అండ్ ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే ఖచ్చితంగా మాటీలు పెట్టుకుంటే కొంచెం లుక్ వస్తుంది. ఓన్లీ ఇయర్ రింగ్స్ మాత్రమే పెడితే నాకు ఎందుకు అంతగా అనిపించట్లా, బోసిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇవి పెట్టలేనులేండి. ఓకే, సో ఇవండి, చాలాసార్లు అడిగారు కదా, సో అందుకని చూపిస్తున్నాను.
ఇవి మరీ పెద్దవేం కాదండి, చాలా చిన్నవి. I mean medium size అనమాట. అంటే మరీ పెద్దగా ఉండవు అలాగని చెప్పి మరీ చిన్నగా అయితే లేదు, మీడియం సైజ్ ఉన్నాయి. సో నా ఫేస్ చిన్నగా ఉంటుంది కాబట్టి నేనైతే మీడియం సైజే తీసుకున్నాను. యాక్చువల్లీ నాకు పెద్దవి తీసుకోని కోరిక, కానీ చెప్పాను కదా ఫేస్ చిన్నగా ఉంటుంది కాబట్టి నాకు మీడియం సైజ్ సరిపోతుందని చెప్పేసి సో ఇవి తీసుకున్నాను. యాక్చువల్లీ ఎప్పటి నుంచో ఎన్ని చోట్ల వెతికాను, చివరికి ఇవి మా అమ్మ ఇప్పించాలని రాసి పెట్టిందేమో మేబీ. సో అందుకే ఇవి లాస్ట్ అమ్మ ఇప్పించింది. 9 గ్రామ్స్, 9 గ్రామ్స్ కాదు 10 గ్రామ్స్ ఉన్నాయి, అటు ఇటుగా 10 గ్రామ్స్ అయితే ఉన్నాయి అవి, ఓకేనా. అండ్ ఇంకొకటి ఏంటంటే పట్టు శారీ. ఈ మధ్య నేను ఒకటి జ్యోతిష్యంది వీడియో పెట్టున్నాను, పట్టు శారీ జ్యోతిష్యంది ఒకటి ప్రమోషన్ వీడియో చేస్తున్నాను, అందులో కట్టుకున్నాను పట్టు శారీ. అది అడిగారండి చాలామంది. సో ఇది అనమాట. ఇది మా అమ్మ ఈ ఇయరే మాది తిరునాల ఉందన్నమాట, చెన్నకేశవ స్వామిది తిరునాల ఒకటి ఉండుంటే అప్పుడు అమ్మ ఇప్పించింది అనమాట ఇది చీర. సో ఇది ఏంటంటే కావాలంటే కనుక ఈ శారీ ఈ శారీస్ నేను తెప్పిస్తానండి, కానీ ప్రీ బుకింగ్ ఆర్డర్స్ వాళ్ళకి తెప్పిస్తానన్నమాట. ఎందుకంటే pattu sarees కాబట్టి మనకు ఒకవేళ స్టాక్ మిగిలిపోయినా చాలా వేస్ట్ అయిపోతుంది, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ కాబట్టి. ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళు నాకు ప్రీ బుకింగ్ అంటే ముందే పేమెంట్ చేసేసి ఆర్డర్ పెట్టుకుంటే కనుక డెఫినెట్గా నేను ఈ శారీస్ అయితే తెప్పిస్తాను. శారీ అయితే చాలా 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 బాగుంటుంది, అసలు మామూలుగా ఉండదు. సో మంచి ట్రెడిషనల్ కలరు. ఇది వచ్చేసి పళ్ళు, ఓకేనా. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ శారీ నేను కొనింది 4300 రూపాయలకి, రైట్. కానీ నేను మీరు ప్రీ బుకింగ్ ఆర్డర్స్ కనుక పెట్టుకుంటే కనుక నేను మీకు ఇది 3500 రూపీస్కి సేల్ చేస్తాను విత్ ఫ్రీ షిప్పింగ్, ఓకేనా. ఫ్రీ షిప్పింగ్ తోటి 3500 రూపీస్కి నేను మీకు సెండ్ చేస్తాను. నేను కొనింది మాత్రం 4300 రూపాయలు ఇక్కడ షాప్లో కొన్నాను నేను, ఓకే. సో మనకు పైన వచ్చేసి కొంచెం మీడియం బార్డర్ వస్తుంది, మరీ చిన్న కూడా ఉండదు, మీడియం బార్డర్ వస్తుంది. కింద వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుందండి. ఇది యాక్చువల్లీ వాష్ చేసి పక్కనే పెట్టాను, కొంచెం నలిగి ఉంది చీర, ఐరన్ చేయించాలి. ఇది కింద వచ్చేసి పెద్ద బార్డర్, ఓకే. మిడిల్ పార్ట్ మొత్తం కూడా మనకి ఇది ఏ గ్రీన్ అని చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. అయితే శారీ మాత్రం మంచి టిష్యూ శారీ లాగా చాలా షైనీగా ఉంటుందండి. ఇంకా మీరు వీడియో చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్గా ఇలానే ఉంటుంది శారీ, కానీ ఇంకా రియల్గా ఇంకా చాలా బాగుంటుంది. వీడియోల కంటే కూడా రియల్గా ఇంకా చాలా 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 బాగుంటుంది అనమాట. శారీ మొత్తం మనకి ఇట్లా ఫారెస్ట్ డిజైన్ వస్తుంది, ఎలిఫెంట్స్ ఉన్నాయి చూసారా, ఇలాగా ఫారెస్ట్ డిజైన్ అయితే వస్తుంది, ఓకే. శారీ మొత్తం ఇంతేనండి. ఇదేమో పళ్ళు, ఇదేమో పళ్ళు వస్తుంది. నేను పళ్ళుకు టెజిల్స్ వచ్చేసి ఇలా ఈ విధంగా వేయించాను అనమాట. సో ఇది పళ్ళు, ఇది శారీ. చీర సూపర్ ఉంటుంది. నేను కట్టుకున్నది రిఫరెన్స్ పిక్ పక్కన పెడతాను, సైడ్ పక్కన యాడ్ చేస్తాను పిక్, చూడండి. శారీ చాలా బాగుంటుంది, అసలు కలర్ అయితే అస్సలు పోదు. లైట్ వెయిటే, మరీ హెవీ వెయిట్ కూడా ఉండదు, లైట్ వెయిట్గానే ఉంటుంది చీర. అండ్ ఇది వచ్చేసి టిష్యూ షైనింగ్ అండి, మధ్యలో మిడిల్లో వచ్చి టిష్యూ షైనింగ్ లాగా ఉంటుంది. నైట్ టైం అయితే ఇంకా సూపర్ ఉంటుంది, పగల కంటే కూడా నైట్ టైం చాలా బాగుంటుంది. సో నేను కొనింది అయితే ఎగ్జాక్ట్ 4300 అండి. నేను మన ఫాలోవర్స్కి 3500 రూపీస్కే సేల్ చేస్తాను. అండ్ అది కూడా ఫ్రీ షిప్పింగ్తో ఇస్తానండి. కావాలనుకున్న వాళ్ళు నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే డీటెయిల్స్ ఇస్తాను ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది. అండ్ ఇంకోటి ఏంటబ్బా, అది ప్రీ బుకింగ్స్ చేసుకున్న వాళ్ళకి నేను శారీ అయితే తెప్పిస్తానన్నమాట. ఈ శారీకి నేను వర్క్ ఎలా నేర్చుకున్నా కూడా చూపిస్తాను మీకు, ఇంకా కొంచెం మీకు కూడా అర్థమవుతుంది. ఇది ఈ శారీకి వచ్చేసి నేను ఈ విధంగా డిజైన్ అయితే వేయించాను, కనిపిస్తుంది కదా శారీ. ఒకవేళ మీరు శారీ ఎవరైనా కొనుక్కుంటే కనుక నేను ఖచ్చితంగా ఇది బ్లౌజ్ కూడా మీకు కావాలంటే నేను మీకు వాట్సాప్లో ఫోటో అయితే సెండ్ చేస్తాను నేను, ఓకేనా. అండ్ ఇది ఎల్బో హ్యాండ్కి నేను పైన జస్ట్ ఇలా చిన్న కుచ్చు పెట్టించాను అనమాట. ఇప్పుడు ఇది ఫ్యాషన్ కదా, సో అందుకని చెప్పేసి జస్ట్ అలా చిన్న కుచ్చు పెట్టించుకున్నాను, బాగుంటుంది అని చెప్పేసి. హ్యాండ్కి కూడా సేమ్ ఇలానే వర్క్ వేసారండి. ఇది ఎంత తీసుకున్నారో వర్క్కి గుర్తులేదు నాకైతే, ఓకేనా. సో హ్యాండ్ కూడా రెండు వైపులా అలానే వర్క్ వేస్తారు. అండ్ వెనక థ్రెడ్స్ ఉంటాయి కదా, సో ఈ థ్రెడ్స్ కూడా ఇలా వర్క్ వేసి ఇచ్చారనమాట. బాగుంది, నాకైతే చాలా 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 బాగా నచ్చింది. సో అది యాక్చువల్లీ ఏంటంటే మా అమ్మ ఈ శారీకి 3000 ఇచ్చిందనమాట. అంటే నాకు చెల్లికి ఇద్దరికి బట్టలు పెట్టాలని చెప్పేసి ఇద్దరికి చెరి 3000 ఇస్తాను, మీకు నచ్చింది కొనుక్కోండి అని చెప్పింది. కానీ ఈ చీర నాకు బాగా నచ్చిందని చెప్పేసి ఇంకా మా అమ్మ ఇచ్చిన 3000కి ఎక్స్ట్రా నేను 1300 రూపీస్ నా చేతి డబ్బులు వేసుకొని ఏమంటారు అది కొనుక్కున్నాను, నాకు బాగా నచ్చిందని చెప్పేసి ఇంకా ఇది నేను ఎక్స్ట్రా మనీ నేను వేసుకున్నాను. ఎలాగైనా అమ్మ ఇప్పించిన చీరేలేండి, కాకపోతే ఇంకా ఎక్స్ట్రా పడ్డ అమౌంట్ వరకు నేను వేసుకున్నాను అన్నమాట. సో రైట్, అదే అన్నమాట విషయం అయితే.
సో అదండి, మీకు ఈ శారీ కావాలంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే డీటెయిల్స్ చెప్తాను. అది కూడా ప్రీ బుకింగ్స్, అంటే ముందే అమౌంట్ సెండ్ చేసిన వాళ్ళకి మాత్రమే తెప్పిస్తాను ఈ శారీస్. ఇప్పుడు మన క్రిస్మస్ వస్తుంది కాబట్టి, జనవరి వస్తుంది, పొంగల్ వస్తుంది కాబట్టి చాలా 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 బాగుంటుంది. మీకు వీడియోల కంటే రియల్గా మస్తు సాటిస్ఫాక్షన్ అవుతారండి, నేను చెప్తున్నాను కదా, అంత బాగుంటుంది చీర, మామూలుగా కూడా ఉండదు. నేను పిక్ కూడా పక్కన యాడ్ చేస్తాను చూడండి. సో అది ముందే అమౌంట్ సెండ్ చేసిన వాళ్ళకే నేను శారీస్ తెప్పిస్తాను అనమాట, ఇవి పట్టు చీరలు కాబట్టి. సో అదన్నమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకే. సో ఇవన్నమాట ఇయర్ రింగ్స్ అయితే. యాక్చువల్లీ ఇవి అమ్మ ఎందుకు ఇప్పించిందంటే, మా రాధా పెళ్ళప్పుడు అమ్మ నాకు రింగ్ చేయిస్తానని చెప్పింది అనమాట ఫస్ట్. సో రాధా పెళ్ళికి నీకు రింగ్ చేపిస్తానని చెప్పారు. బట్ ఇంకా పెళ్ళి టైంలో కొంచెం కుదరక అప్పుడు చేయించలేదన్నమాట. కొంచెం మనీ అడ్జస్ట్ అవ్వక పెళ్ళి టైంలో కొంచెం మనకి డబ్బులు అవసరం కదా ఎక్కువ. సో అందుకని చెప్పేసి ఇంకా రాధా పెళ్ళప్పుడు కుదరలేదు. ఇంకా ఆ తర్వాత నేను చాలాసార్లు నువ్వు నాకు రాధా పెళ్ళికి రింగ్ చేయిస్తానని చెప్పావు, నువ్వు చేయించలేదు, రింగ్ చేయిస్తానని చెప్పావు, చేయించని చెప్పి అడుగుతూ అడుగుతూ అడుగుతున్నానని చెప్పేసి ఒకరోజు రాధా కోసం అని చెప్పేసి షాప్కి వెళ్ళామన్నమాట. గోల్డ్ షాప్కి ఏవో తీసుకోవడానికి అని చెప్పేసి వెళ్ళాము. వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఇయర్ రింగ్స్ నచ్చాయి అండ్ నా ఫేస్కి కరెక్ట్గా సరిపోతాయి అనిపించి, మా నాకు ఇయర్ రింగ్స్ నచ్చాయి ఇది సీఎం అని చెప్పాను. సరే తీసుకో అని చెప్పేసి ఇప్పించేసాను అనమాట. సో అదన్నమాట ఈ ఇయర్ రింగ్స్కి ఉన్న చిన్న స్టోరీ. సో రాధా పెళ్ళప్పుడు ఇప్పిస్తానని చెప్పినది లాస్ట్ ఇయర్ కుదిరిందనమాట. సో అది మ్యాటర్ అయితే. ఓకే, ఎలా ఉన్నాయి ఇయర్ రింగ్స్, బాగున్నాయా? వీటికి మాటిలు పెట్టుకుంటేనే నా ఫేస్కి లుక్ వస్తుంది. మనం ఇలా పెట్టుకున్న కంటే కూడా ఇట్లా మాటిలు పెట్టుకుంటేనే మంచిగా అనిపిస్తుంది నాకు. అండ్ ఇంకోటి ఏంటంటే నా చెవులు ఇట్లా కొంచెం వెనక్కి కుట్టారన్నమాట. చిన్నప్పుడు చెవులు ఇట్లా వెనక్కి కుట్టడం వల్ల అవి కమ్మలు వెనక్కి వెళ్ళిపోతున్నాయి. సో అందుకే నేను ఎక్కువ బుట్ట కమ్మలే పెట్టుకుంటూ ఉంటాను. సో అదండి, ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది అనమాట టైం అయితే. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది, అందుకే నాకు నిద్ర కళ్ళు వచ్చేసినాయి. సో అదనమాట మ్యాటర్ అయితే. I hope you ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియోస్కి లైక్ చేయండి. సో లైక్ చేయండి అండ్ కామెంట్స్ చేయండి. ఇంతకుముందు ఎంత బాగా కామెంట్స్ చేసేవాళ్ళు, రమక్క రమ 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 అని చెప్పేసి. ఇప్పుడు అసలు కామెంట్సే లేవు కామెంట్ సెక్షన్లో. మీరు లైక్స్ చేయకపోయినా పర్లేదు, కామెంట్స్ అయితే చేయండి, ఓకేనా? కామెంట్స్ చేయండి అండ్ లైక్స్ కూడా చేయండి. And thank you so much, thanks so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. I'm very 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 happy. Thank you so much. Love you all. Take care. Bye bye.